ముందు మామూలుగా వస్తువులు తీసేస్తారు. గన్నవరం మండలంలో సంక్రాంతి సంబరాలు జ్ఞానజ్యోతిలో భాగంగా రూమ్ నెంబర్ 2 వారు అరేంజ్ చేశారు. ఇవో సంత వచ్చింది ఇది. పొల దొండకాయ, పొల ఉసిరే. తర్వాత స్టాల్స్, బొమ్మలు ఏర్పాటు చేశారు. చాట్స్, రకరకాల చాట్స్ అరేంజ్ చేస్తున్నారు. రకరకాల వస్తువులు ఏర్పాటు చేశారు. ఇగో లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ చాలా మంచివి, ఇక్కడ గన్నవరం హై స్కూల్లోనే దొరుకుతాయి. సెల్ ఫోన్ కూడా ఏర్పాటు చేశారు. దీంట్లో చాలా సమాచారం కూడా ఉంటుంది. చెప్పుల షాపు కూడా పెట్టారు, బాటా చెప్పుల షాపు.
రాజు గారు, మీరు వీడియో తీసారు, మన బయట తీసారు, లోపల తీయలేదు, మొత్తం తీయాలి.
బాగా.
కింద పెట్టేయండి మేడం, కింద పెట్టేయండి. పేపర్ అంటుకుపోతుంది, కింద పెట్టేయండి. అది చూడండి, రామలక్ష్మి పెట్టింది.
ఓ మట్టి ముద్ద పెట్టి
మట్టిది ఏదైనా బొమ్మ.
దాని మీద పెట్టండి. దొండ ఉసిరి, దొండ ఉసిరి.
కుమారి, అది కింద పడుతుంది.
సంక్రాంతి సంబరాలకి అందరికీ స్వాగతం, సుస్వాగతం.
సామాజిక భావోద్వేగ
చెప్పండి.
సామాజిక భావోద్వేగాభి అభివృద్ధిలో భాగంగా ఈరోజు గ్రూప్ 4 వాళ్ళు సంక్రాంతి సంబరాల యాక్టివిటీ అన్నది మన రూమ్ నెంబర్ 2లో ఏర్పాటు చేయడం జరిగింది. దాని నిమిత్తం ఇక్కడ తీర్థము, హ్యాండ్ బ్యాగ్స్ అని, కప్స్ అని, ఫోన్స్ అని, కళ్ళజోళ్ళు, మొత్తం ఇవన్నీ ఒక తీర్థం వాతావరణం ఇక్కడ కల్పించడం జరిగింది. అందరూ కూడా విచ్చేసి ఇందులో అన్నీ కూడా కొనుక్కుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
సంక్రాంతిలో మూడో రోజు తీర్థం జరుగుతుంది.
ఇదే మూడో రోజు అనుకుంటా.
మొత్తం అన్ని భోగి సంక్రాంతి అన్నీ చేసేయాలి.
నాలుగో రోజు అండి ఇది. నాలుగో రోజు తీర్థం అండి.
అన్నీ ఒకే రోజు.
రండి మేడం గారు.
అంబాజీపేటలో నాలుగో రోజే జరుగుతుంది.
అందుకే ఆవిడ అంబాజీపేట అని అడుగుదాం అనుకున్నాను. నాలుగో రోజు తీర్థం ఉందని.
అంబాజీపేటలో నాలుగో రోజే జరుగుతుంది.
అంబాజీపేటలో జరుగుతుంది నాలుగో రోజు, మిగతా అన్ని చోట్ల మూడో రోజు. శివగూడలో 5 రోజులు జరుగుతుంది.
ఒకసారి ఇలాగ పాట ఎవరికి వచ్చు?
ఇలా
శివరాత్రి ముందు తీర్థం అండి ఇది.
ఏదో పాట
అంటే
శివరాత్రి ముందు తీర్థం.
ఇలా రౌండ్ తిరగండి.
రెండే మధ్యలో పాడాలి.
గొబ్బిళ్ళ
చెయ్యండి. వెంకటలక్ష్మిరా పాడే వాళ్ళందరూ రండి అమ్మా.
ఎలా
పైకి
చేస్తుంది.
ఓయ్ కుమారి ఒంగోలు లేదు.
మేడం గారు వచ్చారా?
చోటిచ్చేయండి, చోటిచ్చేయండి. చెంగు దోపుకోవాలి, చెంగు దోపుకోవాలి, చెంగు పెట్టండి.
ఆనాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బి ఏలో గొబ్బి ఏలో ఏలో. వెంట ఏమి మొక్క మొలిచిందంట రాజుగారి తోటలో జామ మొక్క మొలిచింది. అవునాట అక్కల్లారా చంద్రగిరి బామల్లారా ఏలో గొబ్బి ఏలో. అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బియలో గొబ్బియలో ఎలో గొబ్బియ. మంట మంట వేశారంట రాజుగారి తోటలో భోగి మంట వేశారంట. అవునాట అక్కల్లారా చంద్రగిరి లర అబియలో గొబ్బియలో ఇయలో గొబ్బియలో.
ఓకే, నెక్స్ట్ తీర్థం.
చక్కటి పండగ వాతావరణాన్ని
ఎవరి షాప్ దగ్గర వాళ్ళు కూర్చోండి అమ్మా.
ఏర్పాటు చేశారు ఇక్కడ. చక్కటి పాటలతో అలరించారు.
మీరు వేరే గ్రూప్ వాళ్ళు షాప్ దగ్గర కూర్చోండి. ఇక్కడ గ్రూప్ లో పిల్లలు తీసుకుని షాప్ తీర్థం తీర్థం వస్తుంది మా పిల్లలు. తీర్థంలో.